Telangana panchayat కార్యదర్శుల సమస్త సమస్యల పరిష్కార సాధనకై రాష్ట్ర స్థాయి సదస్సు మరియు డైరీ క్యాలెండర్ 2020 సంవత్సరాన్ని ఆవిష్కరించుకోవడం జరుగుతూ ఉంది ఈరోజు. అదేవిధంగా పంచాయతీ కార్యదర్శి, నా పేరు సందిల బలరాం, తెలంగాణ పంచాయతీ కార్యదర్శుల సెంట్రల్ ఫోరం రాష్ట్ర అధ్యక్షుల్ని. ఈరోజు పంచాయతీ కార్యదర్శుల ఒక 4 ముఖ్యమైన సమస్యలు ప్రభుత్వ దృష్టికి, మీ ద్వారా ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలనుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈరోజు జూనియర్ పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ 4 పంచాయతీ కార్యదర్శిగా మారిన పంచాయతీ కార్యదర్శులకు 4 సంవత్సరాల నుండి 2 సంవత్సరాలకే కట్ ఆఫ్ డేటు నిర్ధారణ చేస్తూ ప్రొబేషన్ కూడా డిక్లేర్ చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఓపీఎస్ నుండి జేపీఎస్గా కన్వర్షన్ చేయాలని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీలను కూడా జనాభా ప్రాతిపదికన గ్రేడ్లుగా గుర్తించాలని ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఈరోజు గ్రామాలలో కేవలం పనిచేస్తున్నటువంటి ఉద్యోగి, గ్రామ స్థాయిలో కింది స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగి ఎవరైతే ఉన్నారంటే అది కేవలం పంచాయతీ కార్యదర్శి మాత్రమే. ఈరోజు ప్రభుత్వం ఏ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినా గ్రామాల్లోకి ప్రజలకు చేరవేసే క్రమంలో కేవలం పంచాయతీ కార్యదర్శి అనే ఉద్యోగి మాత్రమే అని ప్రభుత్వ దృష్టికి నేను తీసుకురాదలుచుకున్నాను. మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రభుత్వానికి, మేము పనిచేస్తా ఉన్నాం. ఏ సర్వే అయినా గ్రామాలలో ఏ సమస్య అయినా ఏ సర్వే అయినా ప్రతిదీ శానిటేషన్ కానీ, దోమల నివారణ కావచ్చు, గడ్డి పిచికారీ కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, నీటి సరఫరా కావచ్చు, ఏది తీసుకున్నా పంచాయతీ కార్యదర్శి చేస్తా ఉన్నాడు. అదేవిధంగా సర్వేలు కూడా పంచాయతీ కార్యదర్శి చేస్తా ఉన్నాడు. కానీ ఇతర శాఖలకు గుర్తింపు ఇస్తా ఉన్నారు. మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మేము చేసినటువంటి పనికి మేము గుర్తింపు ఇవ్వమని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల సర్వే కావచ్చు, ఎల్ఆర్ఎస్ కావచ్చు, మిషన్ భగీరథ సర్వే కావచ్చు, రేషన్ కార్డుల సర్వే కావచ్చు, ఏ సర్వే తీసుకున్నా పంచాయతీ కార్యదర్శి మాత్రమే గ్రామాల్లో చేస్తా ఉన్నాడని మీ ద్వారా ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు సెలవు రోజులలో కూడా పనిచేస్తా ఉన్నాం. మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, సెలవు రోజులలో ఆదివారాలు, సెకండ్ సాటర్డేలు, పండగ సెలవులలో మా కుటుంబాలతో గడిపే అవకాశం మాకు ఇవ్వండి. వర్కింగ్ డేలో ఇంకొక గంట ఎక్కువ పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడానికి మేము ముందు వరుసలో ఉంటామని, ప్రభుత్వానికి ఎప్పుడు మంచి పేరు తీసుకురావడానికి మేము ముందు వరుసలో ఉంటామని మీ ద్వారా ప్రభుత్వానికి తీసుకురాగలుగుతా ఉన్నాను, తీసుకొస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు గత పాలకవర్గం ముగిసినప్పటి నుండి, గత ఫిబ్రవరి నుండి నేటి వరకు గ్రామాలలో అటు ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడంలో ప్రజలకు ఇబ్బంది లేకుండా గ్రామాలలో సేవలు అందిస్తా ఉన్నారు. ఈరోజు ఆర్థిక భారం అయినప్పటికీ కూడా ప్రతి పంచాయతీ కార్యదర్శికి ఆర్థిక భారం అయినప్పటికీ కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మౌలిక వసతులు కల్పిస్తా ఉన్నాం ఈరోజు. అదేవిధంగా పెట్రోల్ బంక్ కావచ్చు, ఫర్ములు కావచ్చు, రోజువారీ నిర్వహణ డీజిల్ ఖర్చు కావచ్చు, అన్ని కూడా క్రెడిట్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు ఈరోజు. ఎందుకంటే గత సంవత్సరం నుండి నేటి వరకు ట్రెజరీలో ఐఎఫ్ఎంఎస్ లో పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లులు వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కూడా వారం రోజుల్లో వస్తుందని, నోటిఫికేషన్ వస్తుందని తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి అంతలోపే ఎవరైతే పంచాయతీ కార్యదర్శులు పెట్టినటువంటి డబ్బులు కావచ్చు, ఫర్మ్ ద్వారా క్రెడిట్ చేసినటువంటి డబ్బులు కావచ్చు, అన్ని కూడా క్లియర్ చేసిన తర్వాతనే మీరు ఎలక్షన్కి వెళ్ళి కొత్త పాలకవర్గాన్ని ఎన్నుకునే అవకాశాన్ని ఇవ్వాలని మీ ద్వారా ప్రభుత్వానికి తీసుకొస్తా ఉన్నాను.
ఇటు చూడండి మేడం.
కానీ కానీ న్యాచురల్ ఉండాలి. రైట్.
జై టీఎన్జీఓస్, జై జై టీఎన్జీఓస్. తెలంగాణ పంచాయతీ కార్యదర్శులు సెంట్రల్ ఫోరం ఆధ్వర్యంలో టీఎన్జీఓస్ కేంద్ర సంఘం అధ్యక్షులు, కార్యదర్శుల నాయకత్వంలో పంచాయతీ కార్యదర్శుల సమస్యలన్నీ సాధించుకోవాలి. తెలంగాణ పంచాయతీ కార్యదర్శుల సెంట్రల్ ఫోరం జిందాబాద్, జిందాబాద్. తెలంగాణ పంచాయతీ కార్యదర్శుల సెంట్రల్ ఫోరం నాయకత్వం వర్ధిల్లాలి.
అన్న, బలరాం, బలరాం. అన్న, అన్న.
కార్యదర్శుల నాయకత్వంలో పంచాయతీ కార్యదర్శుల సమస్యలన్నీ సాధించుకోవాలి. తెలంగాణ పంచాయతీ కార్యదర్శుల సెంట్రల్ ఫోరం జిందాబాద్, జిందాబాద్. తెలంగాణ పంచాయతీ కార్యదర్శుల సెంట్రల్ ఫోరం నాయకత్వం వర్ధిల్లాలి.
రైట్, ఓకే. అందరం సెట్ రైట్ కాండి. మేడం, డౌన్ చేయి, నువ్వు డౌన్ చేయనా? రైట్. ఆగండి. Okay, right. ఆగండి, ఆగండి. డౌన్ చేయండి, డౌన్, మీరు డౌన్ చేయాలి.